25th July World IVF Day. So ఈరోజు మీ అందరికీ తెలుసు, 49 ఫర్టిలిటీ సెంటర్లో ఎప్పుడు కపుల్స్, పిల్లలు లేక బాధపడే కపుల్స్కి హెల్ప్ చేయాలనేదే మన ఇంటెన్షన్ అనమాట. State of art technology in one roof. మన అన్ని 11 చైన్స్ ఆఫ్ సెంటర్లో ఈ మొట్టమొదలుగా ఏపీ తెలంగాణలో very happily we are launching artificial intelligence powered sperm analyzer అని. సో ఈ టెక్నిక్ వల్ల మన అందరికీ తెలుసు, ఫర్టిలిటీకి 50% రీజన్స్ మేల్స్ ప్రాబ్లమ్ అని. బట్ మేల్ ఇన్ఫర్టిలిటీ చాలా అవేర్నెస్ తక్కువ అనమాట. సో డెఫినెట్లీ ప్రాబ్లమ్స్ 50% మేల్స్లోనే ఉంది. అండ్ ఇది ఐడెంటిఫై చేయటానికి యూజువలీ స్టాండర్డ్ టెక్నిక్ లేదు. మేము మొట్టమొదలుగా standardized technique, which is artificial intelligent backed. So ప్రాబ్లమ్ని తొందరగా ఐడెంటిఫై చేసి పిల్లలు లేక బాధపడే వాళ్ళు వాళ్ళ ఓన్ జెనెటిక్ మెటీరియల్ కపుల్గా వెళ్ళాలని ఆశిస్తున్నాము. సో ఈ టెక్నాలజీ వల్ల డిఎన్ఏ ఫ్రాగ్మెంటేషన్ కూడా ఐడెంటిఫై చేసుకోవచ్చు దీంట్లో. అండ్ రికరెంట్ అబార్షన్స్ కానీ మిస్క్యారేజెస్ ఇవన్నీ ప్రివెంట్ చేయడానికి మనకు ఐడెంటిఫై చేసుకోవచ్చు. సో ఈ 25th July launch చేస్తున్నాము. అండ్ ఈ అవేర్నెస్ని మీ అందరూ స్ప్రెడ్ చేసి ఇది మొట్టమొదలుగా ఏపీ తెలంగాణలో మనం లాంచ్ చేస్తున్నాం. అండ్ సినీ యాక్ట్రెస్ లయ గారు కూడా ఉంటున్నారు. అండ్ దీనివల్ల ఎంతో మంది కపుల్స్కి నిజమైన ప్రాబ్లం తెలుస్తుంది అండ్ రైట్ ట్రీట్మెంట్ అప్రోచ్ అవుతుంది అన్నట్టు మన ఆశ అన్నమాట. సో ఆల్సో ఈ మనము లాస్ట్ టైం చేసిన ఒక అవేర్నెస్ క్యాంపెయిన్ యూరోప్లో టోటల్ ఏషియాని రిప్రజెంట్ చేసాం. 49 ఫర్టిలిటీ సెంటర్ ఒక అవేర్నెస్కి మనకు అవార్డు కూడా వచ్చింది. సో ఇలా ఎన్నో మార్పులు సొసైటీలో, చిన్న చిన్న మార్పు end of the day it causes a big effect అనమాట. సో ఈ అనలైజర్ వల్ల ఎంతో మంది కపుల్స్కి బెనిఫిట్ అవుతుంది. Right identification of problem, males the females దా అని బ్లేమ్ లేకుండా కరెక్ట్ అయిన అంటే ఐడెంటిఫికేషన్ అండ్ ట్రీట్మెంట్ మెథడాలజీ కూడా మనకి ఉంది అన్నమాట. Thank you so much.
కూర్చోండి, అట్టే కూర్చోండి, కూర్చోండి.
మీ హెడ్డే వస్తుందన్న.
ఫుల్గా అన్న మరి వీడియో.
మొబైల్ డౌన్ చేయి.
బయట.
Technology in one roof. మన అన్ని 11 చైన్స్ ఆఫ్ సెంటర్లో ఈ ఫర్టిలిటీ చాలా అవేర్నెస్ తక్కువ అనమాట. So definitely normal fertility rate is 2.1%. మన కంట్రీలో it is 1.9. ఇప్పుడు India, this is the beginning point. ఎప్పుడు ఫర్టిలిటీ రేట్స్ డ్రాప్ అవుతుంది, then slowly youth అనేది తక్కువ అవుతుంది. సో రీప్రొడక్టివ్ హెల్త్కి చాలా ఇంపార్టెంట్ చేయటం జరుగుతుంది కదా. సో ఈ మన గ్లోబల్గా ట్రాన్స్ఫర్మేషన్ ఏం నా ప్రాక్టీస్ స్టార్ట్ చేసేటప్పుడు 20 years back 25% was normal, అంటే ప్రాబ్లమ్ టు 50% ఇన్ఫర్టిలిటీ.